Hi friends, once again welcome back to gaming channel anji bhai friends. So ఈరోజు వచ్చేసి మన టాపిక్ మన gaming with dino అన్న ఛానల్ రిలేటెడ్ ఎందుకు చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దాంట్లో సో నేనే అన్న అప్పుడు వాచింగ్ కూడా నేనే చూస్తున్నా. సో కింద కామెంట్ సెక్షన్లో కూడా చూసిన, అప్పుడే నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నా. సో ఏం జరిగిందంటే మన డైనో అన్నని కొంతమంది అయితే తిట్టారనమాట. సో వాళ్ళు తిట్టిన వాళ్ళ ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పక్కా ఇస్తాను. మీరైతే వాళ్ళ ఛానల్ పోయి రిపోర్ట్ చేసి బ్యాడ్ కామెంట్స్ వీనికి పెట్టండి, అన్ని డిస్లైక్స్ కొట్టేసేసరండి. సో మన డైనో అన్న ఛానల్ డిలీట్ చేయడానికి కారణం మెయిన్ రీజన్లో వీడు ఒక పార్ట్ అనమాట. సో ఈ ఛానల్ డిలీట్ చేస్తాను, వీని ఛానల్ని కూడా మీకైతే చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరిగిందంటే నేనైతే అప్పుడు చూస్తున్నా ఒక 700 వాచింగ్ వచ్చింది ఆ టైంలో. సో ఆ టైంలో ఎందుకు వచ్చిందంటే ఛానల్ డిలీట్ చేస్తున్నా అన్నప్పుడు ఒక్కటే వచ్చిందనమాట. సో ఇంతకుముందు అప్పుడు నేనైతే చూడలేదు ఏంటంటే కరెక్ట్గా నేను లైవ్ స్టార్ట్ చేసి 3 minutes టైంలో నేను వెళ్ళిన, ఒక 150 వాచింగ్ ఏమో అప్పుడు ఉండే. సో అప్పుడు చూస్తే వాచింగే రాలేదు అసలుకి అన్నకు. సో అప్పుడు చూస్తే నేను వాచింగ్ రాలేదు కదా అని చూస్తే కింద కామెంట్స్ చేస్తున్నారు. సో అన్న దానికి రియాక్ట్ అయినా అనమాట. సో ఏ పెద్ద యూట్యూబర్ అయినా కానీ ఒక 5 lakh subscribers ఉన్న అతనికి సో 200-300 వాచింగ్ వస్తే ఎవరన్నా నమ్ముతారా బ్రో? 5 lakhs ఉన్న అతనికి ఒక 1K watching వచ్చినా కొంచెమన్నా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ 200-300 వస్తే మరీ దారుణం బ్రో ఇది. సో ప్లీజ్ ఇప్పటి నుంచి మీరు ఇప్పుడు ఉన్నాబైన ఛానల్కి పోయి #gaming రిప్ అనే బదులు సో ఇంతకు ముందు నుంచే సపోర్ట్ చేసింటే ఇదంతా ఉండేదా? సో ఫస్ట్ ఇదే అడుగుతున్నా, ఇంతకు ముందు నుంచే మీరు సపోర్ట్ చేసింటే ఇదంతా ఉండేదా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సో నేను డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తాను కదా, సో ఛానల్ పేరు వీడియో అనమాట, సాయి నో టాప్అప్ గేమర్ అంట. సో వాని ప్రూఫ్ కూడా మీకైతే ఇప్పుడు స్క్రీన్ మీద అయితే కనబడుతుంటుంది. సో వీడియో కామెంట్ చేసిన ఫస్ట్, అండ్ నెక్స్ట్ పైన ఇంకొక కామెంట్ అయితే చేశారు చూడండి. సో చలో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో ఎంత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వస్తున్న ప్రతి ఒక్కరు. సో ప్లీజ్ గేమింగ్ టైం అన్న రిటర్న్ రావాలని అన్ని పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ కామెంట్స్ చేయకండి. సో స్వామి డైనో అన్న ఛానల్ ఒక్కటి చేయండి, తెలుగు గేమింగ్ దాంట్లో కూడా చేయకండి, ఓకేనా? సో మొత్తం కారణంలో పార్ట్ ఒకటి వీడు అనమాట, సాయి నో టాప్ గేమర్ అనమాట. సో వెళ్ళి ఈ ఛానల్ పగలగొట్టను మొత్తం.